చాలకాలం శరణు చెప్పుకోవాలా మత్స్యావతారు రామాయణ.
ఓ
ఓ అలాగ వ్యర్థాలు వెళుతుంటే ఎన్నారు గురుగారు. అప్పుడే సైన్యములు దాచిపెడితే అప్పుడే రాజు గమనించినాడా.
అప్పుడే సైన్యములు దాచిపెట్టాడే
చిరక పెడితే రండి వెళ్ళిపోతాడు ఏమి చెప్పినాడు కృష్ణుడా.
ఆ చర్చ వెళ్ళిపోతాడు.
హరి హరి నారాయణ గురు.
ఆడు చిరక పెడితే వెళ్ళిపోతాడు మనమే.
హరే ఈ దుర్యోధనుడు తెలుగుని ముందుకెళ్ళబోడికి ఈ సైంధవుడి దగ్గర కూతవర్మ కాడించి ఊరి శివుడు కాడించి వీళ్ళందరూ అక్కడ కాపలా ఉన్నారండి. ఈ చుట్టూ వీళ్ళందరూ సాయంత్రం అయిపోతుంది.
అవును అవును
సాయంత్రం అయిపోతే ఈ సైంధుడు ఎక్కడో నక్కినాడు, బయటికి కనపడట్లేదు.
అవును.
అప్పుడు శ్రీకృష్ణుడు మహానుభావుడు ఈ సూర్యుడికి చక్రం అడ్డు పెట్టి ఉన్నాడు కదా.
ఆహా.
సరే సాయం చేయంలోని ఇక అయిపోతుంది, ఒక 10 నిమిషాల టైమే ఉంది.
అవునవును
ఈ చక్రం అడ్డు పెడితే అర్జునుడు చనిపోతాడని ఈ సైంధుడు పైకి వచ్చి ఉన్నాడు కదా.
అవునవును.
ఇక టైం అయిపోయింది, అర్జునుడు చచ్చిపోతాడు చదువు ప్రకారం కాగానే పైకి వచ్చి చూస్తానండి. అప్పుడు చక్రానికి ఈ చక్రం అడ్డు తీసేసి అర్జున అదిగో సైంధుడు కొట్టమన్నాడండి గురువుగారు.
అవును
అప్పుడు అర్జునుడు సైంధుడు శిరసును కొట్టేసాడు. ఈ కొట్టిన శిరసు కింద పడకూడదండి గురువు గారు. అర్జున ఆ శిరసు కిందకు పట్టకుండా బంతాడాడమన్నాడండి గురువు గారు.
అవునవును.
నువ్వు అలా బంతాడాడమన్నాడండి. ఎంతసేపు ఇలా బంతాడాడను మరి కింద కింద పడకుండా బంతాడు ఏం చెప్పండి కిట్నా ఏం చెప్పి బంతాడు అన్నాడు.
ఓ పక్కన యుద్ధం చెయ్యాలా, ఓ పక్క నుంచి శిరస్సు కింద పడకూడదు.
ఓ పక్కన కింద పట్టకూడదు. ఏం చెప్పాడంటే నువ్వు రాత్రి కైలాసానికి వెళ్ళి ఉన్నావు కదా, అక్కడ శివుడు పాశుపత మంత్రసిద్ధినిచ్చి ఉన్నాడు కదా, ఆ మంత్రసిద్ధిని ఇప్పుడు ఉపయోగించమన్నాడు కదండి గురుగారు.
ఆహా.
ఓహో.
ఆ మంత్రసిద్ధి వల్ల ఎక్కడో యమలాయలో తపం చేసుకున్నా ఓ తండ్రి తండ్రి దోషుల్లో పడదండి వెళ్ళి.
తండ్రి శ్రీరామ రామ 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 రామ.
శ్రీరామ రామ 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 రామ.
హరి.